హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అను ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ కూర్చొని ఉంటారు కదా. అప్పుడే మా చెల్లెళ్ళు వెళ్ళిపోయారు, నాకు చాలా బాధగా ఉంది. వాళ్ళు కానీ ఇక్కడే ఉండుంటే టైంపాస్ అయ్యేది, అందరం కలిసి ఉన్నట్టు సందడిగా ఉండేది. కానీ ఇప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారు, చూసారా ఎంత డల్గా ఉందో. నాకైతే ఒంటరిగా ఉన్నాను అనే ఫీలింగ్ వస్తుంది. అంటే ఎందుకు గౌరీ గారు అలా మాట్లాడతారు, మీకు తోడుగా నేనున్నాను కదా అని అంటూ ఆర్య అంటాడు. మీకు నేను, నాకు మీరు తోడుగా అయితే ఉన్నాం కదా అని అంటే అప్పుడు అను అంటుంది, అది కాదు శంకర్ గారు, అందరం కలిసి ఉంటే ఎంత బాగుండేది, ఇప్పుడు ఎలాగో ఉంది. అసలు ఇలా ఖాళీగా ఉండటం కంటే ఎక్కడైనా వేరే ఇల్లు చూసుకొని ఉద్యోగం చూసుకుంటే బాగుండు అనిపిస్తుంది అని అంటే, అవునా, ఆ ఉద్యోగం చేసుకుంటారా, ఇప్పుడు ఉన్న దాంట్లో ఏదో ఒక చిన్న బిజినెస్ చేసుకోక ఉద్యోగం కావాలా మీకు? ఉద్యోగం అయితే ఈ ఇల్లు ఖాళీ చేసి అక్కి వాళ్ళ ఇల్లులాగా పెద్ద ఇల్లు తీసుకుందాం, అందులో ఇద్దరం ఉందాం, మంచి బిజినెస్ స్టార్ట్ చేద్దాం, సరేనా అని అంటే, అదేంటండి మనకు ఉద్యోగాలు ఎవరిస్తారు అంటే, మీరు అడిగారు కదా, మీరు అడగగానే కార్లు వేసుకొని వచ్చేస్తారు మీకు ఉద్యోగాలు ఇవ్వటానికి అని అంటే, అబ్బా శంకర్ గారు ఎందుకు అలా ఎగతాళి చేస్తారు, నేనేదో మామూలుగా మాట్లాడాను అంతే, అంత పెద్ద ఇల్లు మనకి ఎక్కడి నుంచి వస్తుంది, అయినా మనం వెళ్ళాలి అనుకోవటానికి అని కనీసం ఆ ఆశకైనా హద్దు ఉండాలి కదా అని అంటూ ఉంటే, అందుకే కదా చెప్తున్నా మీకు వచ్చేస్తాయని అలా చెప్తున్నా, మరి ఇంకా మనకి ఎలాగో రాదు, ఎవరో కార్లు వేసుకొని వచ్చి నీకు ఉద్యోగం ఇచ్చి తీసుకెళ్తారు మరి అని అంటూ ఉంటే, అప్పుడే సండే కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి యాదగిరి సండే ఇద్దరు దిగుతారు. వాళ్ళిద్దరూ కారులో నుంచి దిగి అక్కడికి వచ్చేస్తారు. వాళ్ళిద్దరూ అక్కడికి వచ్చేసి సడన్గా వస్తూ ఉంటే, ఇదేంటి ఇలా అనుకున్నామో లేదో జెండే సార్ వస్తున్నారు అని ఆర్య అంటాడు. అలా అనేసి అలా చూస్తూ ఉండగానే జెండే యాదగిరి ఇద్దరు వస్తారు. సార్ వచ్చారా మీరు అంటే, మీ గురించే వచ్చాం అనేసి అంటూ అక్కడ కూర్చుంటారు. ఇక అను ఇలా అంటుంది, సార్ ఇలా వచ్చారేంటి అని అంటూ ఉంటే, అది మీరేదో మాట్లాడుకుంటున్నట్టున్నారు అంటే ఉద్యోగం గురించి, ఈవిడ గారికి ఉద్యోగం కావాలంట అంటే, అప్పుడే అవును సార్, ఇలా ఇంట్లో ఉండి చాలా బోర్గా అనిపిస్తుంది, ఇన్ని రోజులు మా చెల్లెళ్ళు ఉంటే చాలా హ్యాపీగా ఉండేది, ఇంకా ఒంటరిగా అయినట్టుగా ఫీలింగ్ ఉంది, అందుకే ఏదైనా ఉద్యోగం దొరికితే బాగుండు అనిపిస్తుంది అంటే, ఏంటి గౌరీ గారు అలా మాట్లాడతారు, సూటిగా సుట్టి లేకుండా చెప్పండి, అదే మీరే ఉద్యోగం ఇవ్వండి సార్ అని అడగండి, మీ ఉద్దేశం అదే కదా అంటే, అయ్యో శంకర్ గారు నాకు సార్ వాళ్ళ దగ్గర ఉద్యోగం అడగాలని నేనేమి అనుకోవట్లేదు, ఏదో జస్ట్ మామూలుగా అన్నాను అంతే అని అంటే, మీరు మామూలుగా అన్నట్టుగా లేదు, కావాలని ఆయన్ని ఉద్యోగం అడిగినట్టుగా ఉంది అని ఆర్య అంటే, అబ్బా శంకర్ గారు మీరు కాసేపు ఉంటారా అని అను అంటుంది. ఏది ఏమైనా సార్ మిమ్మల్ని అడిగానని ఏమీ అనుకోవద్దు, క్షమించండి అని చెప్పగానే సరే అని చెప్పేసి సండే ఇలా అంటాడు. అసలు రావటానికి కారణం నేను అదే విషయంలో వచ్చాను అని జెండే అంటే, జెండే అన్న మాటకి అవునా దేనికోసం అని అంటూ అను అంటే, అదే అక్కి దగ్గర తనకి సపోర్ట్గా ఉండటం కోసం అక్కి దగ్గర ఒక ఉద్యోగం ఉంది, మన ఆఫీస్లోనే మన కంపెనీలోనే నీకు ఉద్యోగం ఇద్దామని వచ్చానమ్మా అని సండే చెప్తే నిజంగానా అని అంటూ అను ఆశ్చర్యంగా అడిగితే, ఆ నిజం, మేము వచ్చింది కూడా అదే విషయం చెప్పటానికి. ఇప్పుడు ఎలాగో నీకు కూడా ఉద్యోగం చేయటం ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నువ్వు ఏమీ అనుకోకపోతే అక్కితో ఉండి అక్కితో పాటు నువ్వు జాబ్ చేసుకోవాలి అని అంటే, అయితే నువ్వు అక్కడే ఉండాల్సి ఉంటుంది కూడా అక్కితో పాటు వాళ్ళ ఇంట్లోనే అని అంటే, అప్పుడు అను ఆలోచిస్తూ ఉంటుంది, ఆ ఇంకేముంది, మీరు ఇంత బంపర్ ఆఫీస్తే ఊరుకుంటుందా, ఎగేసుకుంటూ వచ్చేస్తుంది అని ఆర్య అంటే, అబ్బా శంకర్ గారు మీరు కాసేపు ఉండండి అని అంటే ఇక అప్పుడు సైలెంట్ అయిపోతాడు. ఇక అను అంటుంది, ఇప్పుడు ఎలా సార్ నేను అక్కడే ఉండాలి అంటే వాళ్ళు ఏమైనా అంటే ఎవ్వరూ ఏమీ అనుకోరు, అసలు ఉద్యోగం కావాలి అంటే నీకు ఉద్యోగం ఇచ్చి తనని దగ్గర ఉంచుకోవాలనేది వాళ్ళ ఉద్దేశం కూడా, అందుకనే నేను అడుగుదామని వచ్చాను అంటే, గౌరీ గారు కాబట్టి ఒప్పుకుంటారు, అదే నేనైతేనా అస్సలు ఒప్పుకోను అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇంకా అప్పుడే వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. అప్పుడు అను అంటుంది, సరే సార్ వస్తాను అంటే, అయితే ఈరోజు కాదు రేపే, రేపు నువ్వు లగేజ్ అన్నీ సర్దుకొని వచ్చేసాయి, యాదగిరి తీసుకొచ్చేస్తాను నేను ఇంటికి అని అంటే సరే అని చెప్పి అను అంటుంది. ఇక అప్పుడే ఆర్యకి కోపం వచ్చేస్తుంది. అమ్మో ఏంటిది, నేను ఉద్యోగం వద్దు అది ఇది అని చెప్పి ఓ పోజులు కొట్టాను, ఈ గౌరీ గారేంటి నేను నన్ను ఒక్క మాట కూడా అడగకుండా ఒప్పేసుకుంది అని అనుకుంటూ ఉంటాడు. జెండే అంటాడు, సరే అయితే నేను అదే శంకర్ అని అంటూ ఉంటే, ఆ వద్దులేండి సార్ మనకి ఇలాంటి ఉద్యోగాలు అలాంటివి ఏమి సెట్ అవ్వవు, అయితే ఉద్యోగం చేసినా అదే రావాలి, ఈ గౌరీ గారిలాగా అడుక్కుంటే వచ్చే ఉద్యోగాలు నాకు అక్కర్లేదు, నేను అలా అడుక్కోను కూడా అని అంటూ మళ్ళీ అనేస్తాడు ఆర్య. అలా అనేసరికి ఇక అప్పుడే సరేలే నేను వెళ్ళొస్తానని చెప్పటానికే నీతో మాట్లాడుతున్నా అనేసి సండే అంటాడు. ఓ అంతేనా అని అంటూ మళ్ళీ ఆర్య అంటాడు. అక్కడ నుంచి సండే యాదగిరి ఇద్దరు బయటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత యాదగిరి కార్ దగ్గరికి వెళ్ళాక జెండేతో అంటాడు, ఏంటి సార్ ఇది, సార్కి కూడా ఏదైనా ఉద్యోగం ఇచ్చి ఇద్దరిని ఒకేసారి ఇంటికి తీసుకెళ్తే బాగుండేది కదా అంటే, ఇప్పుడున్న సిచ్యువేషన్ చూసావు కదా యాదగిరి, మనం చెప్తే ఆర్య అక్కడ ఉన్నది ఎవరనుకుంటున్నావు, ఆర్యవర్ధన్, ఇలా రికమెండేషన్లు అవి ఇవి తనకి నచ్చవు, అస్సలు ఒప్పుకోడు, అక్కడ ఉన్నది శంకర్ మామూలుడు కాదు, ఆర్యవర్ధన్ అయితే నేను చెప్తే వినేవాడు, ఈ శంకర్ నా మాట అస్సలు వినడు, అందుకనే నువ్వు చెప్పి ఏదోలాగా చెప్పి తీసుకురా, మనం ఉద్యోగాలు ఇస్తాము అంటే ఇంక తను రికమెండేషన్ అనుకుంటాడు, అలా అనుకుని అస్సలు పట్టించుకోడు, కాబట్టి తన టాలెంట్తో ఉద్యోగం ఇచ్చినట్టుగా ఏదో రకంగా చేసి నువ్వు కూడా శంకర్ని రెడీ అయ్యేలా చెయ్యి అని అంటూ ఈ బాధ్యత నీకు అప్పగించేస్తున్నాను అని జెండే చెప్పి వెళ్ళిపోతాడు. యాదగిరి నవ్వుకుంటూ లోపలికి వస్తాడు. అప్పుడు ఆర్య కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు, అమ్మో ఇదేంటి ఇలా అయిపోయిందేంటి, నేను సైలెంట్గా ఉండుంటే అయిపోయేదేమో, ఇప్పుడు కానీ ఆ జెండే సార్ నాకు కూడా ఉద్యోగం ఇస్తా అనేవాడేమో అని అనుకుంటూ ఈ గౌరీ గారు వెళ్ళిపోతే నేను ఒక్కనే అయిపోతాను కదా అని ఆలోచిస్తూ అన్న బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అను అలా చూస్తూ ఉంటుంది. యాదగిరి వచ్చేసరికి, మేడం మీరు అన్నీ సర్దుకోండి, రేపు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను అంటే ఈ విషయం గురించి మా చెల్లెళ్ళతో చెప్పాలి అని అంటే, చెప్పు చెప్పు, మీ చెల్లెలతో చెప్పకపోతే ఇంకేం చేస్తావు అని అంటే, అబ్బా శంకర్ గారు మీకు కుళ్ళు అని అంటే, కుళ్ళే మరి అని సీరియస్గా అంటాడు. అను లోపలికి వెళ్ళిపోతుంది. చూసారా, నన్ను ఒక మాట కూడా అడగకుండా మీరు ఉన్నారు కదా, మీరు ఎక్కడుంటారు, ఏం చేస్తారు అని ఆలోచన లేకుండా వెళ్ళిపోతాను అంటుంది అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఇక జెండే వెళ్ళిపోయిన తర్వాత యాదగిరి ఆర్య దగ్గరికి వచ్చి జెండే చెప్పినట్టు ఇలా అంటాడు, సార్ మీరు కూడా అక్కడికి రండి సార్, మీకు కూడా ఏదో ఒక ఉద్యోగం ఇప్పిస్తాను జెండే సార్తో చెప్పి అంటే, ఏం మాట్లాడుతున్నావు బాబాయ్, అసలు నేను నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు, మా తమ్ముళ్ళకే రికమెండేషన్ వద్దని చెప్పి మేమే దూరం అయిపోయాము, అలాంటి ఇప్పుడు మీరు రికమెండేషన్ అని ఉద్యోగాలని ఇలా మాట్లాడతారేంటి అని అంటూ సీరియస్ అవుతాడు. ఇక అప్పుడే యాదగిరి ఇలా అంటూ ఉంటాడు, అది కాదు సార్ అంటే, లేదు నేను ఏ ఉద్యోగాలు చేయను, నాకు ఇలా వచ్చి ఇస్తే నాకు నచ్చదు అని ఆర్య లేచి కోపంగా వెళ్ళిపోతాడు. అయ్యో సార్ ఇలా చేశారేంటి అని యాదగిరి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. ఆ తర్వాత జెండే ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి జెండే వచ్చేసరికి ఇంకా అక్కి అబ్బాయి అంటే ఇంటికి రాకముందే వీళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు, ఇంకా ఫ్రెండ్ రాలేదేంటి అని అబ్బాయి ఒకవైపు అక్కి ఒకవైపు కంగారుగా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఇక్కడేమో రాకేష్ వాళ్ళు అక్కడే కూర్చొని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు రాకేష్. ఇక అప్పుడు అబ్బాయి ఇలా అంటాడు, ఫ్రెండ్ ఏంటి అక్కి ఇంకా రాలేదు, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం, వాళ్ళు ఇంకా రాకపోతే ఎలా అని అంటూ ఉంటే, అవును ఇంకా రాలేదు అనేసి కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటారు. ఇక రాకేష్కి కోపం వచ్చేస్తుంది. అబ్బాయి ఇలా అంటాడు, అమ్మ నాన్నని ఇన్ని రోజులు మిస్ చేసుకున్నాం, ఇప్పుడు ఇంట్లోకి వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా అని అనుకుంటూ ఉంటారు. ఇక రాకేష్కి కోపం వచ్చి గట్టిగా చేయి కొడతాడు సోఫాకి. అప్పుడు అభయ్ చూసి, ఏంటి రాకేష్ అలా చేసావు అంటే, ఆ ఏం లేదు ఏం లేదు అని అంటూ, మీరు కంగారు పడుతున్నారు కదా, నాకు కూడా టెన్షన్గా అనిపించింది, అందుకే ఇలా చేతి కొట్టాను అని అంటూ రాకేష్ కవర్ చేసి చెప్తాడు. ఇక వీళ్ళు ఇలా ఎదురు చూస్తూ ఉంటే ఇక ఇక్కడేమో ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు టెన్షన్ పడుతూ సీరియస్గా ఉంటారు. ఏంట్రా మనకి ఎన్ని రోజుల నుంచి చెప్తున్నాడు, ఆఫీస్ చూపించలేదు, ఇంకేమీ చేయట్లేదు, మనల్ని బకరాలను చేసి ఇక్కడ కూర్చోబెట్టినట్టుగా అనిపిస్తుంది నాకు అని అనుకుంటూ ఇంటి ఓనర్ రావటంతో ఓనర్తో చెప్తారు, చూడండి అనవసరంగా మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారేమో అనిపిస్తుంది, ఏ ఉద్యోగాలు లేవు, ఆఫీస్ లేదు, ఏమీ లేదు, అన్నీ అబద్ధాలే అనిపిస్తుంది అని అంటూ అరుస్తూ ఉంటారు. ఆ రాకేష్ని ఆ రోజు చూసాం, మళ్ళీ చూడలేదు, ఇప్పటిదాకా రాకుండా ఎక్కడికి పోయినట్టు, మా ఉద్యోగాలు అసలు ఉన్నాయా లేదా, మా అన్నయ్య ముందే చెప్పాడు ఇలాంటివి నమ్మకూడదు అని, మేమే వినిపించుకోలేదు అని అంటూ ఉంటే, ఇదేంటి మళ్ళీ వీళ్ళు వాళ్ళ అన్నయ్య సైడ్కి వెళ్ళిపోతున్నారు అని ఓనర్ గాడు అనుకుంటాడు. ఇక అప్పుడే ఆయనతో మాట్లాడిస్తారా లేదా, ఆ రాకేష్ గారితో మాట్లాడించండి, లేదంటే చూడు నేనేం చేస్తాము అని సీరియస్గా అనటంతో సరే అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోయి ఇంకా పక్కకు వెళ్ళి ఇప్పుడే మాట్లాడిస్తా అనేసి ఓనర్ రాకేష్కి ఫోన్ చేస్తాడు. రాకేష్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి ఏమైంది పదే పదే ఫోన్ చేస్తావేంటి కట్ చేస్తుంటే అంటే ఇక్కడ పరిస్థితి దారుణంగా ఉంది, ఈ శంకర్ వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఉద్యోగాలు లేవు, ఆఫీస్ లేదు, ఏమీ చూపించలేదని గొడవ చేస్తున్నారు అంటే నేను అసలు వాళ్ళ అన్నయ్య విషయంలో నేను వాళ్ళని పట్టుకున్నాను, ఆ విషయమే అయిపోయింది, ఇంకా వాళ్ళతో నాకు పనేంటి, ఆ ఎదవల్ని వెళ్ళిపోమాను అని అంటూ రాకేష్ అంటే అప్పుడు ఆలోచిస్తూ వాళ్ళని వెళ్ళిపోమ్మంటే అలా ఎలా వెళ్ళిపోతారు అని అంటూ ఉండగానే అలా వెళ్ళిపోయే రకంగా కనిపించట్లేదు అని చెప్తే సరేలే వాళ్ళని ఉండని, ఇలా ఉన్న పలంగా పంపించేస్తే అబ్బాయికి నిజం చెప్పేస్తారు కాబట్టి ఇప్పుడే వెళ్ళనివ్వకూడదు, వాళ్ళని కొంచెం కొంచెంగా మొత్తం చంపేయాలి అని అనుకుంటూ ఇక చెప్పగానే సరే అని చెప్పి అలా ఓనర్ వచ్చి వస్తాడంట, రాకేష్ వచ్చి మీతో మాట్లాడతాడంట అని చెప్తాడు. ఆ రకంగా వాళ్ళు అలా సీరియస్గా ఉంటారు. ఇక అబ్బాయి అక్కి వెయిట్ చేస్తూ ఉంటే జెండే వచ్చేస్తాడు. జెండే రాగానే ఇక చాలా ఆనందంగా కనిపిస్తూ ఉంటాడు జెండే. రాకేష్ సీరియస్గా ఇలా అనుకుంటాడు, ఈ జెండే గాడి ఫేస్లో ఆనందం కనిపిస్తుందంటే ఖచ్చితంగా ఇక్కడ అంతా ఓకే అయిపోయినట్టే కదా అని అనుకుంటూ ఉంటాడు. ఇక వాళ్ళు ఓకే అనొద్దు దేవుడా అని చెప్పి రాకేష్ సీరియస్గా ఆలోచించుకుంటూ ఉంటాడు. అబ్బాయి ఇలా అంటాడు, ఫ్రెండ్ చెప్పండి ఫ్రెండ్, అమ్మా నాన్న అమ్మ ఎక్కడ ఉద్యోగం కోసం వస్తానని చెప్పిందా, ఫ్రెండ్ చెప్పు ఫ్రెండ్ అని అబ్బాయి కంగారుగా అడుగుతూ ఉంటే ఆ వస్తానని చెప్పింది అని చెప్తే అవునా వస్తానందా అంటే అవును వచ్చేస్తుంది, రేపటి నుంచి ఇక్కడే మీతోనే ఉంటుంది అంటే మరి నాన్న అని అభయ్ అంటే అక్కడ ఉన్నది ఆర్యవర్ధన్ కాదు శంకర్, నా మాట అస్సలు వినడు, అందుకే ఆ విషయాన్ని యాదగిరికి అప్పగించ యాదగిరికి ఆ విషయాన్ని ఇంకా చెప్పేసొచ్చా, మీ నాన్నని ఎలాగైనా ఒప్పించమని. అప్పటికీ చెప్పడానికి ట్రై చేశా కానీ వింటే ఆత్మాభిమానం దెబ్బతింటుంది మీ నాన్నగారికి, అందుకనే యాదగిరి చూసుకుంటాడులే తీసుకొస్తాడు ఎలాగైనా అని, మీ అమ్మ వచ్చిందంటే అక్కడేం చేస్తాడు వస్తాడు అని జెండే అంటాడు. అప్పుడు అక్కి అంటుంది, మావయ్య మావయ్యకి అప్పగించారంటే తీసుకొస్తాడు అని అక్కి అంటుంది. అమ్మ నాన్న వస్తున్నారంటే చాలా హ్యాపీగా ఉంది మాకు అని అంటూ ఇద్దరు కలిసి జెండని హక్ చేసుకుంటారు. ఇక ఆ తర్వాత రాకేష్కి కోపం వచ్చేసి ఏం చేయాలని సీరియస్గా ఉంటే ఇక అప్పుడు జెండే అంటాడు, ఇక నుంచి మీ బాధ్యత మొత్తం మీ అమ్మ నాన్నకి మీ నాన్నకి అప్పగించేస్తా, శంకర్ ఉన్నాడు కదా శంకరే చూసుకుంటాడు, అదే మీ నాన్నే, ఈ జలంధర్ కొడుకు వచ్చినా ఎవడొచ్చినా ఏమీ చేయలేడు, వాళ్ళ తాట తీస్తాడు అని అంటే ఇక రాకేష్కి చాలా కోపం వచ్చేసి సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఆ తర్వాత అను వాళ్ళ చెల్లెలకి ఫోన్ చేసి ఇలా ఉద్యోగం వచ్చింది అని అంటూ చెప్తే చాలా సంతోషపడతారు. అదే వాళ్ళ ఇంట్లోనే అక్కి దగ్గరే ఉండాలంట అంటే అంటే రెంట్ లేదు, మన జీతాలన్నీ బాగా మిగిలిపోతాయక్క అంటే అవును, అలాగని విచ్చలవిడిగా ఖర్చు పెట్టొద్దు, చూసుకొని చేసుకోవాలి, ఎందుకంటే మీ పెళ్ళిళ్ళకి చాలా కట్నాలు ఇవ్వాల్సి వస్తుంది కదా, ఈ డబ్బులన్నీ సేవ్ చేసుకోవాలి అని అను చెప్తుంది. ఇక సరే నేను లగేజ్ సర్దుకుంటాను అని ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడు లగేజ్ సర్దుకుంటూ ఉంటుంది. ఇక ఆర్య బయట బైక్ మీద సీరియస్గా బాధగా నిలబడి ఉంటాడు. ఇక అలా బాధపడుతూ ఉండగానే ఇక అక్కడికి యాదగిరి వస్తాడు. సార్ మీరు ఇలా ఒంటరిగా ఉండిపోతే ఎలా, మీరు కూడా ఊ అనండి, జెండే సార్ ఉద్యోగం ఇస్తాడు అంటే నేను నాకు వద్దు బాబాయ్, నాకు వద్దు, ఇలాంటివి వద్దే వద్దు నాకు అని అంటూ ఈ గౌరీ గారు చూసావా పాపం పిల్లాడు ఏం తింటాడు ఏం చేస్తాడు ఎలా ఉంటాడు అని ఆలోచించకుండా తన పని తను చేసుకుంటూ పోతుంది, చూడండి ఆమె మాత్రం వెళ్ళిపోవటానికి రెడీ అయిపోయింది అని అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లోపల నుంచి అను అసలు మీ బాధ ఏంటి అని అంటూ ఉంటే ఏం బాధ ఉంటుంది, మీరు మాత్రం వెళ్ళిపోతున్నారు కదా అని గొడవ చేస్తే మరి ఇంకేం చేయమంటారు, మీ చుట్టూ తిరగమంటారా నన్ను అని గొడవ చేస్తూ అయినా మీకు వండి పెట్టడానికి మీకు తిండి పెట్టడానికి నీ పెళ్ళానా ఏంటి అని అంటూ ఉంటే అది త్వరలోనే నిజమవుతుంది అని యాదగిరి నవ్వుకుంటూ హ్యాపీగా చూస్తూ ఉంటాడు వాళ్ళ వైపు. ఆ రకంగా వాళ్ళు గొడవ పడుతూ ఉంటారు. ఇక అను మళ్ళీ నీతో నాకెందుకు అనేసి సీరియస్గా వెళ్తుంది. ఇంకా అప్పుడే ఇంటి ఓనర్ అమ్మా అని చెప్పి వస్తాడు. ఆ బిచ్చగాడు ఎవడో వచ్చాడు, వాడికి వేసి పంపించండి రా అని అంటాడు. అయ్యో బిచ్చగాడిని కాదు నేను ఓనర్ని అనేసి అంటే నువ్వా ట్యాంకర్ అని అంటాడు ఆర్య. ఆ ట్యాంకర్ ఏంటి ట్యాంకరు అంటే దొంగ అంటావు లేకపోతే ఇంకేదో అంటావు, ఎలా కనిపిస్తున్నా నీకు నేను అని అంటూ ఓనర్ అంటే మరి ఇంకేం చేయాలి, అయినా నీతో నాకెందుకు మాట్లాడేంట్రా, నువ్వు నేను ఎవడు రమ్మని ఇక్కడికి అని చెప్పి తిడుతూ ఉంటే అప్పుడే అను లోపల నుంచి వచ్చి నేనే రమ్మన్నాను, ఇల్లు ఖాళీ చేస్తున్నాను కదా అందుకనే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, ఓనర్ గారు మీ సామాన్లన్నీ మీరు చూసుకోండి అంటే ఇంకా అప్పుడే ఓనర్ అలా చూస్తూ అనుతో అంటాడు, నువ్వేంటమ్మా ఇల్లు ఎందుకు ఖాళీ చేస్తున్నావు, నిన్ను రెంట్ పెంచలే ఏం చేయలే ఎందుకు ఖాళీ చేస్తున్నావు అని అంటే అప్పుడే అలా చూస్తూ నాకు ఉద్యోగం వచ్చింది అందుకే వెళ్తున్నా అంటే అవునా అంతేనా, ఈ శంకర్ ఏమైనా చేశాడా అంటే ఏం చేస్తాను నేను చంపేస్తాను అని ఏంటో రే ట్యాంకర్ అని అది ఇది తిడుతూ సతాయిస్తూ ఉంటాడు ఆర్య. ఇక అప్పుడే మీరు ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకోవచ్చు కదా అంటే లేదు నేను వెళ్ళిపోతున్నాను అని చెప్తుంది. ఎందుకు అంటే చెప్పకుండా లోపలికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆర్య ఆర్య కూడా చాలా కోపంగా నేను మాత్రమే ఉంటానా ఏంటి ఇక్కడ అనేసి ఇక్కడ తిట్టాల్సినవన్నీ ఓనర్ గారిని తిట్టేసి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక యాదగిరి ఇలా అంటాడు, మిమ్మల్ని అక్కడికి తీసుకెళ్ళేదాకా మిమ్మల్ని వదిలిపెట్టను ఒప్పిస్తాను అని అనుకుని అలా చూస్తూ వదిలిపెట్టనంటే ఎక్కడికి తీసుకెళ్తావు యాదగిరి అంటే నీతో చెప్పాల్సిన చెప్పి చూ చేసి చూపిస్తా అనేసి వెళ్ళిపోతాడు. అందరూ ఇలా అనుకుంటున్నారేంటి అనేసి ఓనర్ తిట్టుకుంటాడు లోపల, ఇదేంటి నేను కూడా వీళ్ళలాగే చేస్తున్నా అని అనుకుంటాడు. ఆ రకంగా ఓనర్ అలా అక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోయిన తర్వాత ఇక రాకేష్ వాళ్ళ తమ్ముళ్ళ దగ్గరికి వచ్చేస్తాడు. వచ్చేసరికి ఇక రాకేష్ రావడంతో వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఏంటి రాకేష్ గారు, మీరు ఆఫీస్ అన్నారు, అదే అన్నారు, ఇప్పటిదాకా మాకేం చూపించలేదు, ఏం చేయట్లేదు అంటే నేను నేను మీకు సారీ చెప్తున్నా అంటే ఎందుకు అంటే నేను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేశారు, మూడు కోట్లు పెట్టాను, అది పెద్ద కంపెనీ అవుతుంది అని చెప్పారు, కానీ ఇప్పుడు నేను నష్టపోయాను అని చెప్తే ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి మీరు నష్టపోయారా అంటే ఏంటి అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.